వీభోవరా ధారావాహిక 11వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కాశీలో గంగా స్నానం చేస్తుంటారు విజయేంద్ర స్వామీజీ. ఆయనకు దగ్గరలోనే స్నానం చేస్తున్న retired DIG of police Kashyapa శర్మను ఎవరో షూట్ చేస్తారు. కాశ్యప శర్మ మృతదేహాన్ని తనకు అప్పగించమని పోలీసుల్ని కోరుతారు స్వామీజీ. గతం గుర్తుకు తెచ్చుకుంటారాయన. అనాథ బాలుడు విజయ్ శర్మను తన కొడుకు కాశ్యప శర్మతో పాటు పెంచుకుంటాడు రామశర్మ. పిల్లలతో యాత్రకు వెళ్ళిన రామశర్మకు ఒక స్వామీజీ కనపడతాడు. విజయ్ శర్మ కాశ్యప శర్మల్ని వృద్ధిలోకి వస్తారని దీవిస్తాడు. కాలేజీ చదువు కోసం పిల్లలిద్దరినీ మురళీమోహన్ గారి ఇంట్లో ఉంచుతారు రామశర్మ గారు. ఎమ్మెల్యే భీమారావు తన కుమార్తె సింధుకు ట్యూషన్ చెప్పమని విజయ్ శర్మను కోరుతాడు. ట్యూషన్ ప్రారంభమవుతుంది. స్వామీజీ తిరిగి కనపడి గంగ కారణంగా కాశ్యప్కు స్థానచలనం ఉందని చెబుతాడు. ఇక వీభోవరా ధారావాహిక 11వ భాగం వినండి. సెలవుల రోజు కాశ్యప్ విజయ్లు తమ స్వగ్రామానికి వచ్చారు. తండ్రి రామశర్మ, తల్లి మాధవి, వారి కూతురు రుద్రమ, చిన్నవాడు భాస్కర్ వారిరువురిని చూసి చాలా సంతోషించారు. మాధవి ఎంతో ప్రీతిగా విజయ్ కాశ్యప్లకు తలంటింది. ఇరువురు వేడినీళ్ల స్నానం చేశారు. పూజా మందిరంలోకి వెళ్ళి జగత్మాతా పితలకు నమస్కరించి ధ్యానించారు. అందరూ కలిసి ఉదయపు అల్పాహారాన్ని ఆనందంగా ఆరగించారు. వారి కాలేజీ అనుభవాలను, లెక్చరర్స్ను, ప్రిన్సిపాల్ గారిని గురించి, కాలేజీలో జరిగిన క్రీడల పోటీల్లో వారికి వచ్చిన బహుమతులను గురించి ఇరువురు తల్లి, తండ్రి, సోదర సోదరీలకు వివరించారు. శ్రీశైల యాత్రను గురించి, అచ్చట వారు చూసిన విషయాలను గురించి చెప్పారు. ఆ సాయంత్రం విజయ్, కాశ్యప్, భాస్కర్, రుద్రమాలు శివాలయానికి వెళ్లారు. ఆ సందర్భంలో కాశ్యప్, భాస్కర్లు ఒక జంటగా, విజయ్, రుద్రమలు ఒక జంటగా నడవసాగారు. విజయ్ పిలిచింది రుద్రమ. ఆ నగరంలో నేను నీకెప్పుడైనా గుర్తుకొచ్చానా? నిజం చెప్పనా, అబద్ధం చెప్పనా? నీవు అక్కడికి వెళ్ళి అబద్ధాలు చెప్పడం అలవాటు చేసుకున్నావా? ఆశ్చర్యంతో అడిగింది రుద్రమ. రుద్రమ తండ్రి పోలిక, భారీ విగ్రహం. ఆమె వయస్సు అప్పటికి 13 సంవత్సరాలు. చూడ్డానికి 18 ఏళ్ల యువతిగా కనిపిస్తుంది. విజయ్ వయస్సు 19.
విజయ్ ఒక్కసారి పరిశీలనగా రుద్రమ ముఖంలోకి చూశాడు. ఆమె మనోభావాలు తన పట్ల వేరుగా ఉన్నాయని అతనికి అనుమానం. రుద్రమ చిన్న వయసులోనే ఇరుగు పొరుగువారు తన తల్లితో మాట్లాడే మాటలను బట్టి విజయ్ తన సొంత అన్న కాదన్న విషయాన్ని గ్రహించింది. యుక్త వయస్కురాలైన తరువాత రుద్రమ విజయ్ పట్ల ఆకర్షితురాలైంది. విజయ్ను ఒప్పించి మెప్పించి అతన్ని వివాహం చేసుకోవాలనే సంకల్పం రుద్రమకు. రుద్రమ, నాన్నగారు నాకు అబద్ధం మాట్లాడడం నేర్పించలేదు. నేను ఇంతవరకు అబద్ధం ఆడలేదు. భావి జీవితంలో కూడా ఎన్నడూ అబద్ధం ఆడను. అయితే అలా నన్ను ఎందుకు ప్రశ్నించావు? నీవు ఏమంటావో అని నవ్వాడు విజయ్. క్షణం తర్వాత, బాగా చదువుతున్నావా? మంచి మార్కులు వస్తున్నాయా? ఆప్యాయంగా అడిగాడు విజయ్. ఆ విజయ్, బాగా చదువుతున్నాను, మంచి మార్కులు వచ్చాయి. మరి భాస్కర్? వాడు నా మాదిరే, మేము కవలలం కదా అందంగా నవ్వింది రుద్రమ. నాకు తీరిగ్గా ఉన్నప్పుడు నిన్ను గురించి ఆలోచిస్తూ ఉంటాను. క్షణం తర్వాత, ఒక ప్రశ్న అడుగు. మీ కాలేజీలో ఆడపిల్లలు చదువుతున్నారా? ఆ, ఉన్నారు. తమరికి ఎవరితోనైనా పరిచయమా? అలాంటివేం మనకు లేవు. అంటే అలాంటి ఆలోచనలు నాకు రావని అర్థం. ముందు నడుస్తున్న కాశ్యప్ భాస్కర్లు ఆగారు. వీరు వారిని సమీపించారు. అందరూ ఇంట్లోకి ప్రవేశించారు. నెల రోజుల సెలవుల్లో పుట్టిన గ్రామంలో ఇతర స్నేహితులతో, తల్లిదండ్రులతో ఎంతో ఆనందంగా గడిపారు విజయ్, కాశ్యప్ శర్మలు. రుద్రమ అన్ని విషయాల్లో విజయ్కి సాయంగా వర్తించేది. విజయ్కు రుద్రమ మీద ఎంతో ప్రేమాభిమానాలు ఒక సోదరిగా. ఆ రోజు వారు నగరానికి బయలుదేరుతున్నారు. తల్లి మాధవి వారికి మసాలా పళ్ళు, ఊరగాయలు, పచ్చళ్ళు బాటిల్స్లో నింపి ఒక సంచిలో క్రమంగా అమర్చింది. అందరూ బస్టాండ్కు వచ్చారు. విజయ్ కాశ్యప్లు ఎక్కవలసిన బస్సు వచ్చింది. అందరికీ చెప్పి ఇరువురు బస్సెక్కారు. నెల రోజులు తల్లి తండ్రి తోబుట్టులతో ఆనందంగా గడిపిన విజయ్ కాశ్యప్ మనస్సుల్లో ఆవేదన, ముఖంలో విచారం. పైకి నవ్వుతూ కిటికీ గుండా చేతులాడించారు. రుద్రమ, భాస్కర్ శర్మల కళ్లల్లో కన్నీరు. చేతులు పైకెత్తి వారిరువురికి టాటా చెప్పారు. పెద్దవారు ఇరువురు వారు సదా చెప్పే జాగ్రత్తలను చెప్పారు. బస్సు కదిలింది. బస్సు మలుపు తిరిగేంతవరకు తల్లి, తండ్రి, సోదరి సోదరులు బస్సులోని వారినే చూస్తూ ఉన్నారు. బస్సు మలుపు తిరిగింది. రామశర్మ, మాధవి, రుద్రమ, భాస్కర్ శర్మలు ఇంటివైపుకు నడిచారు విచారవదనాలతో. గంగా గౌరీలు, మురళీమోహన్ వారి సతీమణి శ్యామల వారిని ప్రీతిగా పలకరించారు. వారి తల్లిదండ్రుల, సోదరి సోదరుల యోగక్షేమాలను విచారించారు. వారింట్లో భోంచేసి విజయ్ కాశ్యప్లు కాలేజీకి వెళ్లారు. ఫీజు కట్టారు. ఆ సాయంత్రం 5 గంటల ప్రాంతంలో సింధు అన్న దుర్గారావు నలుగురు అతని స్నేహితులతో కాలేజీ ఆవరణలో ప్రవేశించారు. గంగా గౌరీ కొంతమంది వారి స్నేహితులు కాలేజీ గ్రౌండ్లో రోడ్డు వైపుకు నడుస్తూ ఉన్నారు. దుర్గారావు అతని మిత్రులు వారిని సమీపించారు. వారు రోడ్డు ఎక్కగానే దుర్గారావు బృందం గంగా గౌరీల బృందాన్ని చుట్టుముట్టారు. నోటికి వచ్చిన పిచ్చి పేర్లతో వారిని హేళన చేశారు. సహజంగా గంగ చాలా ధైర్యశాలి, గౌరీ మెతక భయస్థురాలు. వారి అల్లరి మాటలకు ఆడపిల్లలు భయపడ్డారు. పక్కకు ఒదిగి ముందుకు పోను ప్రయత్నించారు. కానీ దుర్గారావు బృందం వారిని కదలనివ్వలేదు. హేళన చేస్తూ పడిపడి నవ్వసాగారు. గంగకు కోపం, ఆవేశం కలిగింది. కాలికి ఉన్న చెప్పును తీసి దుర్గారావుకు చూపిస్తూ, పిచ్చివాగుడు వాగావంటే ఇది తెగుద్ది ఆవేశంగా చెప్పింది. దూరాన గ్రౌండ్లో ఉన్న కాశ్యప్ రోడ్డు వైపుకు చూశాడు. దుర్గారావు అతని సహచరులు ఆడపిల్లలను వేధిస్తున్నట్టు అతనికి అర్థమైంది. చీకటి పడింది. రోడ్లో దీపాలు వెలిగాయి. అందరూ ఇళ్లకు వెళ్లే సమయమైనందున రోడ్డులో ఎవరిపాటికి వారు ముందుకు తమ గమ్యాల వైపుకు వెళ్తున్నారు. దుర్గారావు ఆవేశంగా గంగను సమీపించి ఆమె చేతిలోని పాదరక్షను లాక్కొని ఆమెను కొట్టడానికి చేతిని పైకెత్తాడు. అదే సమయానికి కాశ్యప్ వేగంగా వచ్చి అతని చేతిని పట్టుకున్నాడు. దుర్గారావు కాశ్యప్ను చూశాడు. తన్ను గంగను కొట్టనీయకుండా ఆపిన కాశ్యప్పై ఆగ్రహం. ఆ చెప్పుతో కాశ్యప్ను కొట్టాడు. కాశ్యప్లో సహనం నశించింది. ఆవేశం పెరిగింది. బలవంతంగా దుర్గారావు చేతిలోని పాదరక్షను తన చేతిలోకి లాక్కున్నాడు. గంగ అతన్ని సమీపించింది. ఆ పాదరక్ష గంగదని తెలిసి కాశ్యప్ దాన్ని ఆమెకిచ్చాడు. దుర్గారావు ఆగ్రహావేశాలతో, నీవెవడివిరా నా విషయంలో జోక్యం చేసుకోవడానికి? ఎంతో ఆవేశంగా కాశ్యప్ను కొట్టాడు. కాశ్యప్ తిరగబడి దుర్గారావును చిత్తు చిత్తుగా కొట్టాడు. ఇద్దరి పెనుగులాటలో దుర్గారావు రోడ్డు పక్కన ఉన్న గుంటలో పడిపోయాడు. దుర్గారావు కాలు విరిగింది. అమ్మా అంటూ బిగ్గరగా అరిచాడు. గొడవ ప్రారంభం కాగానే దుర్గారావు మిత్రులు పారిపోయారు. కాశ్యప్ మిత్రులు గుమికూడారు. దుర్గారావు గుంటలో పడి కాలు విరగడంతో ఫైటింగ్ ముగిసిపోయింది. ఇంతలో రోడ్డులో గొడవ అన్న వార్త కాలేజీ ప్రిన్సిపాల్ వారితో మాట్లాడుతున్న విజయ్, మురళీమోహన్ ముగ్గురు లెక్చరర్లు విని రోడ్డు మీదకు వచ్చారు. వారు వచ్చేలోపల కాశ్యప్ గంగా గౌరీలను రిక్షాలో ఇంటికి పంపేశాడు. విజయ్కి జరిగిన విషయాన్ని చెప్పాడు కాశ్యప్. కాశ్యప్ విజయ్లు గుంటలోని దుర్గారావుని బయటకు తీశారు. రిక్షాలో ఎక్కించి విజయ్ అతన్ని హాస్పిటల్కు తీసుకుని వెళ్ళాడు. కాశ్యప్ ఇంటికి వెళ్ళిపోయాడు. దుర్గారావును డాక్టర్ చేత పరీక్ష చేయించాడు విజయ్. డాక్టర్ కాలు విరిగిందని కన్ఫర్మ్ చేశాడు. తగిన ట్రీట్మెంట్ చేయండి సార్, వినయంగా కోరాడు విజయ్. ఆ స్థితిలోనూ దుర్గారావు నేను ఎమ్మెల్యే భీమారావు కొడుకుని అహంకారంతో చెప్పాడు. డాక్టర్ తల ఆడించాడు. దుర్గారావును స్ట్రెచర్పై పడుకోబెట్టి హాస్పిటల్లోకి తీసుకుని వెళ్లారు. దుర్గారావు మిత్ర బృందంలో ఒకడు ఈ విషయాన్ని భీమారావు గారి ఇంటికి చేరవేశాడు.
భీమారావు, సింధు కారులో హాస్పిటల్కి వచ్చారు. అక్కడ ఉన్న విజయ్ను చూశారు. విజయ్ వారికి చెప్పవలసినంత వరకు చెప్పాడు. వారు డాక్టర్తో మాట్లాడడానికి వారి గదికి వెళ్లారు. ఆ క్షణంలో విజయ్ మస్తిష్కంలో ఒక అనుమానం. స్వామీజీ చెప్పిన స్థల మార్పుకు ఈ సంఘటన నాందా? ముందు ఏం జరగబోతూ ఉందో, కాశ్యప్ పరిస్థితి ఏమిటో అంతా అయోమయం. సర్వేశ్వర, నా సోదరుణ్ణి కాపాడు, దీనంగా దైవాన్ని మనసున వేడుకున్నాడు. భీమారావు, సింధు డాక్టర్ రూమ్ నుండి బయటకు రాగానే వారికి చెప్పి తన ఇంటికి బయలుదేరబోయాడు విజయ్. విజయ్ సార్ పిలిచింది సింధు. ఏమన్నట్లు ప్రశ్నార్థకంగా ఆమె ముఖంలోకి చూశాడు విజయ్. మా అన్నయ్యకు సాయం చేసి హాస్పిటల్లో చేర్చినందుకు thank you sir గంభీరంగా చెప్పింది. నో మర్షన్ ప్లీజ్ తలాడించి తన ఇంటి వైపుకు బయలుదేరాడు విజయ్. విజయ్ ఇంటికి చేరే సమయానికి మురళీమోహన్ గారి ఇంటి హాల్లో సమావేశం జరుగుతూ ఉంది. సభ్యులు గంగా, గౌరీ, కాశ్యప్, మురళీమోహన్ గారు, వారి సతీమణి శ్యామల. జరిగిన సంఘటన గురించి చర్చ జరిగింది. ఎవరి ఆలోచనలో వారు ఉన్నారు. విజయ్ కాలింగ్ బెల్ కొట్టాడు. గౌరీ వచ్చి తలుపు తీసింది. రండి సార్ లోనికి ఆహ్వానించింది. విజయ్ను చూడగానే కాశ్యప్ విచారంగా తల దించుకున్నాడు. గంగ కళ్లల్లో నీళ్లు. రా విజయ్, కూర్చో అన్నారు మురళీమోహన్ గారు. విజయ్ సోఫాలో కాశ్యప్ పక్కన కూర్చున్నాడు. రేయ్, ఏం జరిగిందిరా? సార్, వారు కాదు, నేను చెప్తాను అంది గంగ. చెప్పండి. గంగ పరీక్షలకు ముందు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ రోజున కాలేజీకి దుర్గారావు రాక, అతను తన్ను చూసిన రీతి, ఈరోజు గ్రౌండ్ నుండి రోడ్డు వరకు వారి బృందాన్ని ఫాలో చేసి చేసిన అల్లరి విమర్శల గురించి, ఉపయోగించిన అసహ్యకరమైన భాషను గురించి, ఆవేశంతో తాను చేసిన పనిని గురించి, ఆ తర్వాత కాశ్యప్ రాక, వారిరువురి మధ్యన వాగ్వాదం, దుర్గారావు కాశ్యప్ను కొట్టడం, తిరిగి కాశ్యప్ ఆవేశంతో దుర్గారావును కొట్టడం వివరంగా చెప్పింది. క్షణం తర్వాత, సార్, యథార్థంగా జరిగిన విషయం ఇది గంగ చెప్పడం ఆపింది. తల వంచుకుని ఉన్న కాశ్యప్ భుజంపై చేయి వేసిన విజయ్, కాశీ బాధపడుతున్నావా మెల్లగా అడిగాడు. లేదన్నట్టు తలాడించాడు కాశ్యప్. విజయ్, భీమారావు మంచి మనిషి కాదు, వాడికి తగినట్లే వాడి కొడుకు. ఇక కాశ్యప్ చదువు ఈ కాలేజీలో కొనసాగదు. ఒకవైపు భీమారావు, మరోవైపు దుర్గారావు రాహుకేతువుల్లా కాశ్యప్కు హాని కలిగించగలరు. అతని చదువు సవ్యంగా సాగదు. కనుక మీకు నాదొక సలహా. ఏమిటి సార్ అది? మీరిరువురు గుంటూరు వెళ్ళండి. అక్కడ కాలేజీ ప్రిన్సిపాల్ మా అన్నయ్య ఉన్నాడు. నేను అతనితో మాట్లాడి మీకు సీట్లు దొరికేలా చేస్తాను. అక్కడ మీరు ప్రశాంతంగా ఏ సమస్యలు లేకుండా చదువుకోవచ్చు. మీరు సరే అంటే నేను మా అన్నయ్యతో మాట్లాడతాను అన్నయ్యంగా చెప్పారు మురళీమోహన్ గారు. సార్, నేను మా నిర్ణయాన్ని మీకు రేపు ఉదయాన్నే తెలియజేస్తాం. మీ ఆలోచన విధానానికి, మీరు మాకు చేయాలని తీసుకున్న సహృదయానికి ధన్యవాదాలు సార్. సోఫా నుంచి లేచి చేతులు జోడించాడు విజయ్. కాశ్యప్ కూడా లేచి తెలుగు పండిట్ గారికి నమస్కరించాడు. వెళ్ళి స్నానం చేసిరండి, మీకోసం వంట కూడా చేశాను.
ప్రీతిగా చెప్పింది శ్యామల. విజయ్ కాశ్యప్లు తమ పోర్షన్కు వచ్చి స్నానం చేసి డ్రెస్ మార్చుకొని గంగ ఇంటికి వెళ్లారు. అందరూ కలిసి భోంచేశారు. భోజనానంతరం మురళీమోహన్ గారు, విజయ్, మనం ఇప్పుడు వెళ్ళి ప్రిన్సిపాల్ గారిని కలిసి జరిగిన విషయాన్ని చెప్పి వద్దాం పదా అన్నారు. సార్, నేను రానా? ఆహా, నీ వద్దు కాశ్యప్, విజయ్ నేను వెళ్ళొస్తాం. మురళీమోహన్, విజయ్ ప్రిన్సిపాల్ మహమ్మద్ సార్ ఇంటికి స్కూటర్పై వెళ్లారు. సమయం రాత్రి 10 గంటలు. ఆ సమయంలో వారిరువురు తన ఇంటికి వచ్చినందుకు మహమ్మద్ సార్ ఆశ్చర్యపోయారు. సార్, ఏమిటి విషయం, ఈ సమయంలో వచ్చారు? కూర్చోండి ప్రిన్సిపాల్ అన్నారు. మురళీమోహన్ కూర్చున్నాడు. నిలబడి ఉన్న విజయ్ను చూసి ప్రిన్సిపాల్ గారు, విజయ్ కూర్చోమ్మా అన్నాడు. పర్వాలేదు సార్. ఆ మురళీమోహన్ గారు, విషయం ఏమిటి? తెలుగు పండిట్ గారు ఆ సాయంత్రం జరిగిన దుస్సంఘటనల గురించి ప్రిన్సిపాల్ గారికి వివరించారు. చివరగా, సార్, కాశ్యప్ విజయ్లు ఎలాంటి పిల్లలో మీకు బాగా తెలుసు. ఆ దుర్గారావు మన కాలేజీ స్టూడెంటేగా. వాడు కాలేజీ ఉన్న రోజుల్లో సృష్టించిన గొడవలు, సమస్యలు మీకు తెలియనివి కావు. 5 ఏళ్లు చదివి కూడా BA pass కాలేకపోయాడు. ఇక వారి తండ్రి భీమారావు గారు, వారి చరిత్ర కూడా మీకు బాగా తెలుసు. పాపం ఈ విజయ్ కాశ్యపులు పేద పిల్లలు, ఉన్నతమైన ఆశయాలు కలవారు. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిన తర్వాత దుర్గారావు వీళ్ళని ప్రశాంతంగా చదువుకోనివ్వడండి, గిల్లి గొడవలు పెట్టుకుంటాడు. వాడి ఆ రాక్షస చర్యలకు ఆ తండ్రిగారే సపోర్టు. కనుక కాశ్యప్ విజయ్లకు రేపు టీసీ ఇప్పించండి సార్. వారిని గుంటూరుకు మా అన్నయ్య ప్రిన్సిపాల్ శాంతకుమార్ వద్దకు పంపుతాను. ఆ కాలేజీలో చేరి వారు ప్రశాంతంగా చదువుకోగలరు. మీరు వారికి ఈ సాయం చేయాలి సార్, ప్రాధేయపూర్వకంగా కోరాడు మురళీమోహన్ గారు. సార్, మరో మాట, భీమారావు గారు మిమ్మల్ని పిలిపించి విచారించవచ్చు. మీరు టీసీ ఇచ్చి వీరిని పంపేసి వారు అడిగితే డిస్మిస్ చేశానని చెప్పవచ్చు. మీకు ఏ సమస్య ఉండదు కదా సార్? కొన్ని క్షణాలు ఆలోచించి principal Mohammed sir, yes Muralimohan గారు, మీరు చెప్పిందంతా నిజం. నేను విజయ్ కాశ్యప్లకు రేపు టీసీ ఇప్పిస్తాను తన నిర్ణయాన్ని తెలియజేశాడు మహమ్మద్ గారు. ఇరువురు ప్రిన్సిపాల్ గారికి నమస్కరించి ఇంటికి బయలుదేరారు. మురళీమోహన్ స్కూటర్ నడుపుతున్నాడు. విజయ్ మస్తిష్కంలో ఒక భావన. సార్. ఏమిటి విజయ్? నేను ఇక్కడే చదువుతాను. కాశ్యప్ గంగలకు టీసీలు తీసుకుని వారిని మీ అన్నయ్య గారి వద్దకు పంపండి. నేను ఇక్కడ ఉండడం వారిరువురికి మీకు మంచిది. నా అభిప్రాయాన్ని మీరు అర్థం చేసుకోండి సార్. మురళీమోహన్ ఆలోచనలతో కొన్ని క్షణాలు మౌనంగా బండిని నడిపాడు. ఇల్లు సమీపించింది. స్కూటర్ను ఆపాడు. విజయ్. సార్. నీ ఆలోచన అమోఘమయ్యా. చిన్నవాడివైనా ఎన్ని విధాలుగా ఆలోచించావయ్యా. సార్. చెప్పు. కాశ్యప్ గంగలకు ఒకరి పట్ల ఒకరికి ఎంతో అభిమానం సార్.
ఓ, ఈ అబ్బాయి ఎంత గొప్పగా ఆలోచించి తన నిర్ణయాన్ని నాతో నిర్భయంగా చెప్పాడు. కాశ్యప్ వెళ్ళిపోయినంత మాత్రాన గంగకు ఇక్కడ రక్షణ ఎలా అవుతుంది? అవమానపడ్డ ఆ రాక్షసుడు దుర్గారావు బాగా బయటకు వచ్చాక పగ ప్రతీకారంతో నా బిడ్డను వేధిస్తాడు కదా. గంగ కాశ్యప్తో గుంటూరు వెళ్ళి ఆ కాలేజీలో చేరిందంటే ఆమెకు రక్షణగా కాశ్యప్ ఉంటాడు. ఆమె చదువు సవ్యంగా సాగుతుంది అనుకున్నారు మురళీమోహన్ గారు. వెరీ గుడ్ విజయ్, నీ ఆలోచనలతో నేను ఏకీభవిస్తున్నాను ఆనందంగా నవ్వుతూ చెప్పాడు మురళీమోహన్. స్కూటర్ ఇంట్లోకి ప్రవేశించింది. Vijay, thank you sir, good night చెప్పి తన పోర్షన్లోకి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి మురళీమోహన్ అర్ధాంగి శ్యామలకు గంగను గుంటూరుకు పంపించే విషయం చెప్పాడు. తోటే కాశ్యప్ వెళ్తున్నందుకు ఆ తల్లి ఎంతగానో సంతోషించింది. మరుదినం మురళీమోహన్ గారు తన నిర్ణయాన్ని, అంటే గంగను గుంటూరు పంపుతాననే విషయాన్ని ప్రిన్సిపాల్ గారికి చెప్పాడు. కాశ్యప్ గంగల టీసీలను రెడీ చేయవలసిందిగా ప్రిన్సిపాల్ గారు రైటర్కి చెప్పారు. అరగంటలో టీసీలు ప్రిన్సిపాల్ గారు టేబుల్ మీదకి చేర్చాడు రైటర్. మురళీమోహన్ గారు 2 రోజులు సెలవు పెట్టి గంగా కాశ్యప్లతో గుంటూరుకు వెళ్ళి అన్ని విషయాలు తన సోదరుడు శాంతకుమార్కు వివరించి ఇరువురిని కాలేజీలో చేర్చాడు. గంగ వాళ్ల పెదనాన్నగారి ఇంట్లో కాశ్యప్ హాస్టల్లో చేరారు. రోజులు ప్రశాంతంగా సాగిపోతున్నాయి. విజయ్ తన ట్యూషన్స్ కొనసాగిస్తున్నాడు. సింధు ట్యూషన్కు వస్తూ ఉంది. ఇంకా ఉంది వీభోవరా ధారావాహిక 12వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.